ఏంటి సూట్ కేసు పట్టుకొని ఎక్కడికి పోతున్నావు అని అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వెళ్ళట్లే, మా చిన్న చెల్లి హాస్టల్కి వెళ్తుంది, తనని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాం. ఇంకా అన్ని ప్యాక్ చేసుకుంటుంది మా చెల్లి. నాకైతే అసలు పంపించాలని లేదు, ఎందుకంటే నేను ఎవరితో గొడవపడాలి ఆమె వెళ్ళిపోతే. పోయిన వీడియోలో హ్యాపీ అని చెప్పినా కానీ లోపల ఎంతకన్నా ఉంటది కదా బాధ. మా తమ్ముడు కూడా చాలా మిస్ అవుతాడంట మా చెల్లిని. చూడండి ఎలా చేస్తుండో. ఇవన్నీ చూస్తుంటే నేను హాస్టల్లో ఉన్న రోజులు గుర్తొస్తున్నాయి. మా చెల్లి రేపటి నుంచి ఉండదంటేనే హార్ట్ చాలా హెవీ అయిపోతుందిరా బాబు. యాక్చువల్ గా మా హనీని ఇంట్లోనే పెడదాం అనుకున్నాం, కానీ ఆమె క్యూట్ ఫేస్ ని చూసి మా డాడీ కరిగిపోయి ఇంకా కార్ లో ఎక్కించుకుండు. ఇక్కడ నాకు మమ్మీకి రూమ్ చూపిస్తుంది. ఆమె ఆల్రెడీ ముందే వచ్చి చూసుకొని ఇంకా అడ్వాన్స్ కూడా కట్టిపోయింది. మమ్మీ డాడీ కలిసి ఇక్కడ ఆమెకి చెప్తున్నారనమాట, అందరితో మంచిగుండు, టైం కి తిను అని. ఇక్కడ చూడండి మా మమ్మీ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. పిల్లలు ఎంత పెద్దగా ఎదిగినా మమ్మీ డాడీ కళ్ళకు మాత్రం ఇంకా చిన్న పిల్లలానే కనిపిస్తారు కదా. ఇప్పటికన్నా మా చెల్లి చక్కగా వండుకుంటదేమో, ఎందుకంటే రోజు ఎర్లీ మార్నింగ్ 5:30కి లేస్తుంది కాలేజ్ కోసమని. ఇంకా మమ్మీ ఏడుస్తూనే ఉంది, పాపం ఎలా ఉంటది ఒక్కతే అని. మేము వేసే పిచ్చి జోకులు అండ్ నైట్ టైంలో గాసిప్స్ మాట్లాడుకుంటాం. ఇప్పుడు ఇవన్నీ ఎవరితో షేర్ చేసుకోవాలో ఏమో. కొంచెం బాధగా ఉంది, కొంచెం కాదు చాలా.